బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
Bachchalamalli cinema team తునిలో సందడి చేశారు. తుని మండలం ఎస్ఎన్వరం గ్రామానికి చెందిన సినీ డైరెక్టర్ సుబ్బు సారథ్యంలో హీరో అల్లరి నరేష్ నటిస్తున్న బచ్చలమల్లి సినిమా సాంగ్ లాంచ్ కార్యక్రమాన్ని శ్రీ రాజా గ్రౌండ్లో అట్టహాసంగా నిర్వహించారు. వేలాది మంది ప్రేక్షకులు హాజరైన ఈ కార్యక్రమంలో బచ్చలమల్లి సినిమా సాంగ్ను లాంచ్ చేశారు. ఈ సినిమాలో హీరో అల్లరి నరేష్ ట్రాక్టర్ డ్రైవర్ కావడంతో ట్రాక్టర్ పోటీలు నిర్వహించారు. ట్రాక్టర్ పోటీలు ఎంతో ఉత్కంఠభరితంగా జరిగాయి. విజేతకు 50,000 రూపాయల నగదును బహుమతిగా అందజేశారు. అల్లరి నరేష్ క్రికెట్ ఆడి సందడి చేశారు. బచ్చలమల్లి టీం, తుని టీం మధ్య క్రికెట్ పోటీ జరిగింది. అంతకుముందు హీరో అల్లరి నరేష్ ను పట్టణంలో ప్రధాన రహదారిలో ఊరేగింపుగా కాలేజీ గ్రౌండ్కు తీసుకువచ్చారు. శ్రీ రాజా కాలేజీ గ్రౌండ్లో ఇందుకు సంబంధించిన ఏర్పాట్లన్నింటినీ నార్ల రత్నాజీ పర్యవేక్షించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంటే ముందు బచ్చలమల్లి గురించి మాట్లాడే ముందు ఇక్కడ ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన శ్రేయస్ మీడియా వాళ్ళకి, అలాగే అక్కడికి వచ్చిన క్రౌడ్కి, ప్రెస్ వారికి, అక్కడ ఉన్న పోలీస్ వారికి అందరికీ పేరు పేరున thank you చెప్పుకుంటున్నాను. మీ ఎంతో కష్టపడి సినిమా తీసినా మీరందరే మీడియా వాళ్ళే, మీరందరూ తీసుకెళ్ళి ఈ సినిమాని బయటకి అంటే జనాలకి ఇంకా ఎక్కువ తెలియజేయాలి. సో మీరందరూ సపోర్ట్ చేస్తున్నందుకు thank you. And అలాగే ట్రాక్టర్ పోటీలో విన్ అయిన చిన్నయ్య గారికి, అండ్ అలాగే మా మీద బచ్చలమల్లి టీం మీద విన్ అయిన ఇక్కడ లోకల్ టీం వాళ్ళకి ఇద్దరికి 50,000 క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరిగిందండి. అంటే నేను ఫస్ట్ టైం నేను వచ్చి ఏదో ఈవెంట్ చేద్దాం సార్ అంటే ఏం చేద్దాం అంటే రెగ్యులర్గా వెళ్ళి ఏదన్నా మనం నార్మల్గా ప్రీ రిలీజ్లో చేస్తాం కదా, అలాగే ఏదన్నా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అలాగే అంటే అలాంటివన్నీ వద్దండి, ఏదైనా కొంచెం కొత్తగా చేద్దాం, ట్రాక్టర్లు పోటీ చేద్దాం అంటే ఓకే, ఎందుకంటే సినిమాలో హీరో ట్రాక్టర్ డ్రైవర్ కాబట్టి అలాంటిది ఏదో ఉంటే బాగుంటుంది అనుకున్నాం. సడన్గా ఈయన వచ్చి చెప్పాడు, అంటే నేను దాదాపు 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఏముంటుందండి క్రికెట్ ఆడి, ఈయన వచ్చి క్రికెట్ ఆడమన్నాడు ఇవాళ. సో నా భయం ఏంటంటే ఫస్ట్ బాల్ అవుట్ అయిపోతాను, లక్కీగా అవ్వలేదు, లాస్ట్ ఓవర్ వరకు ఉన్నాను. అండ్ 27 రన్స్ ఓకే, పాప వాళ్ళు బౌలింగ్ కొంచెం ఈజీగానే వేసారులేండి మన కోసం, బట్ అంటే వాళ్ళందరూ ప్రొఫెషనల్ ప్లేయర్స్, మేము కాదు. సో thank you అండి ఆల్ the వచ్చిన చైతన్య గారు, ఆ టీం అందరికీ పేరు పేరున thank you ప్రతి ఒక్కరికి. ఫర్ అంటే ఒక మంచి మ్యాచ్, ఒక చిన్న అంటే రెగ్యులర్గా కాకుండా కొంచెం కొత్తగా చేయటం జరిగింది. అండ్ ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడానికి రీజన్ అంటే నాకు కథ సుబ్బు గారు ఆల్మోస్ట్ 3 years back కథ చెప్పారండి. కథ చెప్పిన తర్వాత అంత అయిపోయిన తర్వాత ఏంటి సార్ ఎక్కడి నుంచి మీకు అలా ఎందుకు కథ పుట్టిందంటే, ఇది మా ఊర్లో ఒక అతను ఉన్నాడు అంటే బచ్చలమల్లి అతని పేరు, అతను ఇన్స్పైర్ అయ్యి చేసుకున్నాను. అండ్ టైటిల్ పెట్టేసి వచ్చాడు. నేను ఫస్ట్ జనరల్గా మనం ఏదైనా ఒక కథ చెప్తే దాని తర్వాత అనుకుంటాను, నేను టైటిల్ అది ఫిక్స్ అయ్యింది. అవునా అండి అనుకున్నాం. దాని తర్వాత ప్రాసెస్లో ఎక్కడ అనుకుంటున్నారండి అంటే తర్వాత రాజా గారు వచ్చారు, ఆయన కథ విన్నారు, నచ్చింది, అంత అయిపోయిన తర్వాత షూటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఎక్కడ పెడుతున్నారన్న అంటే అన్నవరం స్టే సార్, తునిలో షూటింగ్ సార్, తుని పరిసర ప్రాంతాలు అన్నవరం ఎన్ని దగ్గర ఇక్కడ ఈ లొకేషన్లో చేద్దామండి.
అక్కడ ఏంటంటే స్పెషల్గా ఏంటి అక్కడ అన్న, అంటే మనం జనరల్గా గ్రీన్స్ ఉంటాయో లేకపోతే మన రాజమండ్రి అంటే అటు అనుకుంటాం కదండి, అరకంటే కొంత ప్రాంతాలు ఉంటాయని. అక్కడ ఏంటంటే ఈ నన్ను కన్విన్స్ చేసింది ఏంటంటే గోను సంచులు అన్నీ అక్కడ ఎక్కువ, అంటే Asia's biggest gunny bag industry ఇక్కడే ఉందండి. సో దాంట్లో జరుగుతుంది కదా కాబట్టి అక్కడ చేస్తే బాగుంటుంది, అండ్ మనంతా సెట్ చేసుకున్నా అక్కడ ఉన్నంత లైవ్ రాదన్నారు. తర్వాత తెలిసింది ఏంటంటే ఆయన సొంత ఊరు ఇదని. అప్పుడు అండ్ ప్లస్ ఆయనకి అప్పుడు పాప కూడా పుట్టింది. సో ఇక్కడే ఉండి ఆయన, సో అంటే మహాలక్ష్మి పుట్టింది, డెఫినెట్గా అక్కడి నుంచి అన్నీ ఆయన కలిసి వచ్చినాయి, అలాగే కలిసి రావాలి. అంటే చాలా కష్టపడ్డాడు. అంటే నిజంగా మీ అంత మాటలు చెప్పుకున్నా కూడా అంటే కథ విన్నప్పుడు మాకు ఒకటి అంటే ఆయన కథ చెప్తుంటే మనం ఊహించుకుంటాం ఎలా ఉండబోతుంది ఎలా ఉండబోతుంది, నా ఇమాజినేషన్ మనం ఊహించుకుంటాం. ఏదైతే చెప్పాడో అంతే బాగా ఎగ్జిక్యూట్ చేశాడు, అంతే బాగా తీశారు. అండ్ అలాగే ప్రతి ఒక్కరు ఆర్టిస్ట్, రావు రమేష్ గారు కానివ్వండి, లేకపోతే హేమ గారు, మన అమృత గారు కానివ్వండి, మన రోహిణి మదర్ రోహిణి గారు కానివ్వండి, అందరూ. అండ్ అంకిత్, తను ఈ మధ్యకాలంలో మీరు చూస్తుంటారు ఆయనో సినిమా, దాని తర్వాత మన కమిటీ ఇంకోటి మారుతి నగర్ సూర్య చేశారు. One of the finest artist. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక ఆయన సినిమాలో ఒక లాంగ్ మొనాలాగ్ చెప్తాడు. అది అంటే ఎంత ఈజీగా చెప్పాడంటే అది నేర్చుకున్నాడా లేకపోతే బట్టి పట్టాడా ఏం తెలియదు, బట్ ఎక్స్ట్రాడినరీగా చేశాడు. అంటే మనం ఒక ఆర్టిస్ట్గా చూడగానే అంటే అతని కామెడీ టైమింగ్ బాగుంటుంది, అతని బాడీ లాంగ్వేజ్ బాగుంటుంది. So it has a better bright future అండి. సో ఆ విషయం అంటే ఈ రోల్ చిన్నది 10 నిమిషాలు 15 నిమిషాలు అని కాదు అంకిత్, నీకు డెఫినెట్గా నీ సినిమా తర్వాత ఎన్ని ఫోన్స్ వస్తాయి చూడు, అంటే that's a surprise element. అంటే the way you portrayed, అంటే ప్రతి సినిమా ఒక యాక్టర్గా నేను అన్ని కామెడీ చేస్తుంటే ప్రతి ఒక్కసారి అందరు అడిగేవారు కామెడీ చేస్తావా వేరే కథ సీరియస్ చేయవాను, ఇప్పుడు సీరియస్ చేస్తే కామెడీ ఎందుకు వదిలేస్తాను అడుగుతున్నాను. సో it's యాక్టర్గా నేనేమంటానంటే ప్రతిదీ అంటే మనం ఏ పాత్ర అయినా ఒక గుడ్ బ్యాడ్ అన్ని పాత్రలు పోషించాలి. సో I wish you not ఒక జానరా ఫిక్స్ అయిపోకుండా అన్ని ట్రై చేయి. So all the very best for you. And నాకు చాలా రోజుల తర్వాత నా పర్సనల్ ఫేవరెట్ నా ఆల్బమ్స్లో ఏంటంటానంటే ప్రాణం సినిమా, నిండు నూరేళ్ల సావాసం అన్నది నాకు కెరియర్లో మంచి ఆల్బమ్ అనుకున్నాను. దాని తర్వాత సీతారామశాస్త్రి గారు రాసిన ఎంతవరకు ఎంతవరకు కెరియర్లో మంచి ఆల్బమ్ అనుకున్నాను. దాని తర్వాత సీతారామశాస్త్రి గారు రాసిన ఎంతవరకు ఎంతవరకు, ఎందుకంటే ఆ సినిమాలో ఆ గాలి ఎంతవరకు ఎంత కొరకు అన్నది సినిమా మొత్తం మీరు చూస్తే ఆ సాంగ్లు మొత్తం గమ్యంగా చెప్పేస్తారు. అలాగే ఈ సినిమాకి ఆయన ఇందాక పూర్ణాచార్య గారు రాశారు ఒకటి లాస్ట్, అంటే ఈ బచ్చల మల్లి లైఫ్ ఎలా ఉంటుంది మొత్తం కథంతా ఒక పాటలో చెప్పటం అది చాలా కష్టం. అండ్ పదాలు యూసేజ్ ఆఫ్ పదాలు అండి, ఎందుకంటే నాకు సడన్గా నేను చూసి ఎవరండి ఎవరు పెద్ద ఆయన రాశారు అనుకున్నాను నేను. అంటే మీరు మాకు ఎలా ఉంటుందంటేనండి, మ్యూజిక్ డైరెక్టర్స్ మేము కలవం, లిరిసిస్ట్ మేము కలవం, వాళ్ళ ఆఫీస్లో కూర్చుని వాళ్ళు మాట్లాడుకుని డిస్కస్ చేసుకుని అయిపోతూ ఉంటుంది. వాళ్ళ స్టూడియోస్కి వెళ్తూ ఉంటారు. అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా అయిపోతే మా దగ్గరకు వస్తారు. సో నేనేమనుకున్నానంటే పూర్ణచారి గారు రాశారంటే ఓకే, పెద్ద ఆయన ఎవరు అంత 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 బాగా రాశారు కదా, అంత యూజ్ ఆఫ్ వర్డ్స్ అని. ఇప్పుడే ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నాను, షాక్ అయిపోయాను. అంటే అంటే నేను అడిగా, ఏంటంటే ఏ సినిమాలు రాశారంటే ఆల్మోస్ట్ పడిపోయింది పిల్ల అనే లవ్ సాంగ్లు రాశారండి. అంత అలాంటి లవ్ సాంగ్ రాసిన ఇంత ఒక మీనింగ్ఫుల్ రాయటం, సాంగ్ రాయటం, అండ్ డెఫినెట్గా అది మీ టాలెంట్ మాకు డెఫినెట్గా ఈ సినిమాకి రావటం, మాకు మీరు అంటే మీరు మా సినిమాలు ఆడవటం మాకు అడ్వాంటేజ్ అండి. సో అందరూ ప్రతి ఒక్కరండి పేరు పేరు మీద అందరికీ thank you. ఇక్కడ వచ్చి ఈవెంట్ ఇంత సక్సెస్ చేశారండి. 20వ తారీఖున, డిసెంబర్ 20వ తారీఖు మీ థియేటర్ ముందుకు రాబోతుందండి. డెఫినెట్గా అంటే నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను, రేంజ్లు చెప్పలేను, అది ఇది హిట్టా బ్లాక్ బస్టరా కల్టా క్లాసికా ఎన్ని మాట్లాడినానండి, అవన్నీ మీరు డిసైడ్ చేయాలి. సో బట్ ఒక మంచి ఫీలింగ్ అయితే ఉందండి, ఒక మంచి సినిమా చేసాం డెఫినెట్గా. అంటే నాంది చేసినప్పుడు ఒక మంచి కంటెంట్ చేసాం అన్నది ఎంత ఫీలింగ్ ఉందో అలాగే బచ్చల మల్లి కూడా గుర్తుండిపోతాడు. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత జనరల్గా కొన్ని సినిమాలు ఏంటంటే నవ్వుకుంటాం, బయటకు వచ్చిన తర్వాత థియేటర్లో బైక్ ఎక్కి స్టాండ్లు వేసుకున్నాం, మన స్టాండ్ తీసేసి బైక్ ఎక్కి ఆన్ చేసుకుని గేట్ బయటకు వచ్చేటప్పటికి కథను మర్చిపోతాం. కానీ కొన్ని ఉంటాయండి, మనం ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఆలోచించి ఒక 2 రోజులు 3 రోజులు ఆ కథ గురించి ఆలోచిస్తుంటాడు. అలాంటి క్యారెక్టర్ బచ్చల మల్లి అండి. ఇది మీరు థియేటర్ ఎక్స్పీరియన్స్ కాదండి, డెఫినెట్గా థియేటర్కి వచ్చిన వాళ్ళందరూ will take back Bachchalamalli home. And ఎక్కడో మీరు చేసిన మిస్టేక్లు మనం కూడా ఆ రోజు ఇలా చేసుకుంటూ ఉండబో బాగుండేది కదండి. సో ఒక మూర్ఖత్వం అంటే ఏదైనా ఒక లిమిట్లో ఉండాలండి, మూర్ఖత్వం బార్డర్ దాటేసినాడు కథ ఇది. సో డెఫినెట్గా ఈ కొత్త ప్రయత్నాన్ని మీరందరూ పెద్ద విజయం చేస్తారని కోరుకుంటాం. ఇంకోటి ఏంటంటే వన్ ఆఫ్ the నాకు బాగా నచ్చింది ఏంటంటే సుబ్బు గారు ఈ కథలో చెప్పాలనుకున్నది, జనరల్గా మనం వస్తువుల్ని వాడుకోవాలి, మనుషుల్ని ప్రేమించాలి. కానీ ఇప్పుడు అందరూ వస్తువుల్ని ప్రేమిస్తున్నారు, మనుషుల్ని వాడుకుంటున్నారు. సో అలాంటి మన అడ్వాంటేజెస్ అంటే కొన్ని కొన్ని మనం చాలా టేక్ it for granted, మనమ్మాయి కదా, లేకపోతే మన గర్ల్ ఫ్రెండే కదా, ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది అని ఉంటుంది. సో ఎన్ని తర్వాత ఏదన్నా ఇప్పుడు ఒక మదర్తో మనం చాలా రోజులు మాట్లాడడం, ఫాదర్తోనా ఏముంది మన ఊర్లోనే ఉంటుంది కదా అనుకుంటాం. కానీ తర్వాత ఒకరోజు మదర్ లేరు, ఫాదర్ లేరు అని తెలిస్తే అరే మన ఇన్ని రోజులు మనం కనీసం వెళ్ళి లాస్ట్ టైం స్పెండ్ చేయలేకపోయాం ఇలాంటివి ఉంటాయి. సో ఆ రిగ్రెట్స్ ఉంటాయి కదండి, ఆ రిగ్రెట్స్ అన్నది ఉండకూడదు. సో ఈ కథ చెప్పడం కూడా మేజర్ కారణం అదే. అంటే అందరిని మూర్ఖులు అవ్వమని కాదు, అంటే అలా అవ్వకుండా అంటే మీకు ప్రతిసారి అలాంటి ఆలోచన వచ్చినప్పుడల్లా ఈ బచ్చల మల్లి గుర్తు చేసుకుంటారని అనుకుంటున్నాను. బచ్చల మల్లి ప్రతి ఒక్కడు కనెక్ట్ అవుతాడండి, ఎందుకంటే ప్రతి ఒక్కటి దాంట్లో ఎక్కడో చోట లైఫ్లో మనం అన్కాంప్రమైజ్డ్గా ఉంటాం. నేను చేసిందే, నేను పట్టిన కుందేలు మూడే కాళ్ళు అని మన డిసిషన్ తీసుకుంటాం. సో ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది, బట్ మీటర్స్లో ఉంటుందండి. సో ఏదైనా అదుపుతో, అంటే ప్రేమించినప్పుడైనా లేకపోతే ద్వేషించినప్పుడైనా అన్నీ ఒక లిమిట్లో ఉండాలి. అది దాటేసిన బార్డర్ దాటేసిందంటే ఏది మంచిది కాదు. అతి బాగా ప్రేమించడం మంచిది కాదు, అతిగా మూర్ఖత్వంగా ఉండటం మంచిది కాదు. సో మనిషిగా ఉండటం ఎలా అంటే మన సినిమా చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది, ఓకే వీడు బచ్చల మల్లా ఉండకూడదు మనం అనుకుంటారు.
ఎవరి కోసం తగ్గాలి, ఎందుకు తగ్గాలి అంటే తను ఇప్పుడు ఎవడి నాన్న ఎవడికి నాన్న ఆ స్లాంగ్ కూడా మాట్లాడుతుంటాడండి. అండ్ ఇందాక మీరు అడిగినట్టు తునిలో చాలా బాగుందండి. ఎందుకంటే గన్ని బ్యాగ్స్ ఇండస్ట్రీస్ అక్కడ చేయటం జరిగింది. దాని తర్వాత ఇక్కడే మొత్తం షూటింగ్ ఆల్మోస్ట్ అంతా ఈ రెండు సార్లు రెండు షెడ్యూల్ జరిగిందండి, రెండు ఇక్కడే చేసాం. సో ముందు ఏంటంటేనండి, మనకు ఒకసారి షూటింగ్ వచ్చినప్పుడు అక్కడ ఉన్న ఆడియన్స్ ముందు అక్కడ ఉన్న జనాలు కానివ్వండి, వాళ్ళు చాలా వెల్కమింగ్గా ఉన్నారు. ఎవరు వచ్చి ఇబ్బంది పెట్టకుండా లేకపోతే ఇచ్చేయకుండా ప్రతి ఒక్కళ్ళు రండి చేసుకోండి, వాళ్ళే ఏ మన ఊరు వచ్చారు తర్వాత వాళ్ళు చేసుకునే ఉంటారు, పని చేసుకునే ఉంటారు అని. సో మనకి ఎప్పుడు ఆ పాజిటివ్ వైపు ఉన్నప్పుడు చాలా బాగుంటుందండి అసలు యాక్టర్స్కి కానివ్వండి, అసలు ఫిలిం మేకర్స్ అందరికీ. సో డెఫినెట్గా ఇందాక మేము అక్కడ చెప్పినట్టు ఈ సినిమా పెద్ద సక్సెస్ సాధిస్తాం. సాధించిన తర్వాత మళ్ళీ ఒక సక్సెస్ మీట్ ఇక్కడ తునిలోనే పెడతాం.